Welcome back to our channel. ఈ బ్లౌజ్ గురించి అంటే ఇది కొంచెము ప్రాబ్లం ఉందండి. ఈ బ్లౌజ్ అయితే తనకి కరెక్టే ఉందంట. ఇది మ్యారేజ్ కాకముందు కుట్టించుకున్న బ్లౌజ్ అంట. అయితే లెంత్ తక్కువైందాక ఒక 1 ఇంచ్ వరకు అయితే లెంత్ పెంచమని చెప్పారు. ఇది 13 ఇంచెసే ఉంది. 13 ఇంచెస్ని మనకు 1 ఇంచ్ అయితే పెంచమని చెప్పారు, 14 ఇంచెస్ వరకు. చూడండి, 13 ఇంచెసే ఉంది, 1 ఇంచ్ అయితే పెంచమని చెప్పారు. నేను 1 ఇంచ్ అయితే పెంచినాను. నెక్ కూడా కొంచెం పెంచమని చెప్పారు. 1 ఇంచ్ అయితే బాగా డీప్ అవుతుంది అని చెప్పేసి. అసలు యాక్చువల్గా నెక్ అయితే ఎంత ఉందంటే చూడండి, ఇక్కడి వరకు ఉంది. మనం 1 ఇంచు పైనకి తీసే అంటే మనమైతే లెంత్ పెంచినాం కదా, ఇక్కడ నుంచి చూసుకుంటే నెక్ లెంత్ ఎంత ఉందంటే 9.5 వరకు ఉంది. 9.5 అంటే మనకి ఇప్పుడు లెంత్ పెంచితే 10.5 వరకు వస్తుంది. ఇంత లెంత్ బాగా డీప్ అవుతుంది ఆమెకి, కొంచెం హైట్ తక్కువనే ఉంటుంది. నార్మల్గా పెట్టండి అక్క అని చెప్పాను అనేది, అంటే ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే పెంచండి, మరీ 1 ఇంచ్ వరకు అయితే పెంచకండి అని చెప్పానని చెప్పింది కస్టమర్. అలానే కట్ చేసుకున్నా, మీకు నెక్ పార్ట్ అయితే కట్ చేయలేదండి. అయితే ఇప్పుడు ఈ బ్లౌజ్కి మనం ఫ్రంట్ పార్ట్ ఎక్కడ తీసుకోవాలి? ఇప్పుడు మనం హైట్ అయితే బ్యాక్ పార్ట్ పెంచినాము. బ్యాక్ పార్ట్ పెంచినప్పుడు బ్యాక్ పార్ట్ లెంత్ పెంచినప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ దగ్గర ఎంత తీసుకోవాలి? ఎట్లా ఇప్పుడు సేమ్ యాజ్ టీజ్గా మనము ఇదే బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉందని చెప్పేసి మనం ఇట్లనే మెజర్మెంట్ తీసుకుంటే మాత్రం ఫ్రంట్ పార్ట్ దగ్గరనైతే ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే సైడ్ కుట్ల దగ్గర జాయింట్స్ దగ్గరనైతే ఇబ్బంది వస్తుంది. చూడండి, సాగుంజద్దు, సాగుంజకుండా నార్మల్గా అలానే యాజ్ టీజ్గా పెట్టేసుకోండి. ఇక్కడికి వచ్చింది ఈ బ్లౌజ్ మెజర్మెంటు 1 ఇంచ్ అయితే ఇక్కడ ఉంది. మరి ఇట్లనే పెంచుకోవాలా ఇక్కడ పెంచుకోవాలా అనేది మీకు మార్కింగ్ అయితే చేసి చూపించిన. యాజ్ టీజ్గా దీన్ని ఇలానే చూసుకోండి పర్ఫెక్ట్గా. ఇలా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఖర్చు తీసేయలే నేను ఇందాక, ఖర్చు దగ్గర నుంచి కరెక్ట్గా చూసుకోండి. ఇలా మార్కింగ్ అయితే ఇక్కడ వరకు ఉంది. యాజ్ టీజ్గా ఇక్కడ మార్కింగ్ మనం ఆల్రెడీ నేను చేసేసుకున్నా. ఇక్కడ నుంచి ఈ మార్కింగ్కి ఇలా కలిపేసేయండి. మనము బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత 2 ఇంచులు మలిసి ప్రతిసారి ఏ విధంగా అయితే కట్ చేసుకుంటామో అటువంటప్పుడు బ్యాక్ పార్ట్ దగ్గర మాత్రం, ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి మాత్రము బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంది, వాళ్ళకి చెస్ట్ పార్ట్ దగ్గర పర్ఫెక్ట్గా ఉంది అని అంటే మాత్రం ఖచ్చితంగా దీన్ని అయితే 1 ఇంచు దీన్ని ఫ్రంట్ పార్టు ఇలా యాజ్ టీజ్గా లెంత్ తీసేసుకొని మళ్ళీ 1 ఇంచ్ యాడ్ చేయాలి ఇక్కడనే. ఇట్లా తీసుకుంటే మాత్రం ఇది బ్లౌజ్ అయితే టోటల్ రాంగ్ అండి. ఇలా అస్సలు కట్ చేయొద్దు, ఇది రాంగు.
ఇది మాత్రమే కరెక్ట్. బ్లౌజ్ మెజర్మెంట్ దగ్గర ఫ్రంట్ నెక్ ఫ్రంట్ పార్ట్ దగ్గర చెస్ట్ పాయింట్ ఈ మనకు మెయిన్ పాయింట్ మెయిన్ డాట్ దగ్గర నుంచి అయితే తీసుకుంటాం కదా హైట్, ఆ హైట్ను మాత్రమే తీసుకోవాలి. ఈ లెంత్ ఎక్కడ పెంచుకోవాలి అని చెప్పని మీకు డౌట్ రావచ్చు. ఈ లెంత్ అనేది ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గరనైతే తీసుకోవాలండి. నేను కట్ చేసి చూపిస్తా ఒక్క నిమిషం. ఫ్రంట్ పార్ట్ రెండు ఒకే దగ్గర ఒకసారి ఇట్లా మనమైతే షేప్ బెల్ట్ కోసం అయితే చెక్ చేసుకుంటప్పుడు ఇట్లనైతే కొలుసుకుంటాం కదా, ఇలా కొలిసేటప్పుడు ఒకసారి ఇది చెక్ చేసుకోండి. 2.25 ఇంచులు ఉంది, సేమ్ యాజ్ టీజ్గా ఇటు సైడ్ కూడా 2.25 ఇంచులు ఉంది. ఈ విడ్త్ ఎంత ఉందో చూసుకోండి ఒకసారి, 10.25 ఇంచులు. ఆల్రెడీ మనం దీన్ని పెంచినాం, బ్యాక్ పార్ట్ పెంచినాం కాబట్టి షేప్ బెల్ట్ అనేది యాజ్ టీజ్గా పెరుగుతుందండి. సేమ్ ఇప్పుడు మనము ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ దగ్గర ఈ చెస్ట్ పాయింట్ ఎంతవరకు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అయితే హైట్ ఉందని కొలుసుకున్నామో ఇక్కడ మాత్రం షేప్ బెల్ట్ ఇక్కడికి వచ్చేసరికి మాత్రం దీని కొలత తీసుకోవద్దు. ఇది ఒక్కటి మాత్రం బ్యాక్ పార్ట్ ఎక్కడి నుంచి ఎంత హైట్ ఉన్నదని చూసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి ఎంత గ్యాప్ అవుతుందో ఆ గ్యాప్ను బట్టి మనం షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకుంటే ఫ్రంట్ బ్యాక్ ఈక్వల్గా వస్తుంది. అంటే ఇప్పుడు దీన్ని బట్టి తెలిసింది ఏంటని అంటే మీకు బ్యాక్ పార్ట్ పెంచినప్పుడు మాత్రం ఫ్రంట్ పార్ట్ దగ్గర చెస్ట్ పాయింట్ దగ్గర పెంచకుండా షేప్ బెల్ట్ దగ్గర పెంచాలని చెప్పనని అర్థం చేసుకోవాలి. ఒకటి మనకి మెజర్మెంట్ బ్లౌజు పర్ఫెక్ట్గా ఉంది అని చెప్పినప్పుడు మాత్రమే, లేదంటే నేను ఒక ఫార్ములా అయితే చెప్పినా కదా చెస్ట్ లూజ్ని బట్టి మనకి మార్కింగ్ ఏ రకంగా చేసుకోవాలనేది అక్కడ ఆల్రెడీ నేను క్రిందటి వీడియోలను అయితే మీకు ప్రతిసారి చెప్తూనే ఉన్నా. అలానే ఇప్పుడు 2.25 ఇంచులు వచ్చిందిగా, నేనైతే ఖర్చు హాఫ్ ఇంచ్ ఇక్కడ ఇంత ఖర్చు పడతా, ఇక్కడ ఇంత ఖర్చు పడతా కాబట్టి మిగిలింది మనకు 2.25 ఇంచులు అయితే రావాలి. ఇలా కుట్టేటప్పుడు అయితే ఇంతే పడుతానండి, 2.25 ఇంచులు వచ్చేటట్టు చూసుకోవాలండి. ఇక్కడనైతే నాకు ఇంతే ఉంది కదా 2.25 ఇంచులు, ఇక్కడ 2.25 ఇంచులు ఉంది కాబట్టి సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ 2.25 ఇంచులు ఉంది కాబట్టి మనకి కుట్టిన తర్వాత 2.25 ఇంచులు రావాలి అంటే 3.25 ఇంచుల దగ్గరనైతే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ పావుదొక్క 4 ఇంచులు అయితే తీసుకున్నా. ఈ విడ్త్ అనేది ఎంత ఉంటే నేను అంతే పెట్టుకుంటానండి. అవసరం అనుకుంటే తర్వాత ఖర్చులకి సారీ ఎక్స్ట్రా వస్తే ఏమన్నా కటింగ్ చేసుకుంటట్టే ఉండాలి, కానీ ఆడికాడి కట్ చేస్తే క్లాత్ అనేది తక్కువ పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అందు గురించి అని చెప్పేసి క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంచుకుంటా అన్నట్టు. ఈ షేప్ బెల్ట్ దగ్గరనైతే మాత్రం ఫ్రంట్ పార్ట్ దగ్గర లెంత్ అనేది ఇక్కడ పెరుగుతుందండి. చెస్ట్ పాయింట్ దగ్గర మాత్రం బ్లౌజ్ కరెక్ట్గా ఉంది అన్నప్పుడు మాత్రమే బ్లౌజ్ మెజర్మెంట్ చెస్ట్ పాయింట్ తీసుకోవాలి. వీడియో ఎవరికైనా చాలా వరకు అయితే యూజ్ అవుతుంది అని చెప్పేసి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ షేర్ అండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you. మరి ఇది వర్క్ బ్లౌజ్ అండి. వర్క్ బ్లౌజ్కి ఎంబ్రాయిడింగ్ వర్క్.
అందు గురించి అని ఇక్కడ ఫ్రంట్ దగ్గర నెక్ అనేది కట్ చేయలేదు. ఫ్రంట్కి అయితే నెక్ కటింగ్ చేయలేదు అని మీకు డౌట్ రావచ్చు, అందు గురించి అని చూపిస్తున్నా. ఓకే అండి, thank you.